వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
దిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండగా, దీన పాపులను దృఢముగా బ్రోవను దానమిచితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య రక్షణ, అంది నిన్ను వినతి పొందుగా చేసేదా, నొందు మానానుతి నుత్తమ ప్రభు క్రీస్తు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 21వ రోజు లెంటు దిన ధ్యానాల్లోకి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో యేసుక్రీస్తు ఖండించిన కొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనము ధ్యానం చేసుకునే అంశము మత్తయి సువార్త 5వ అధ్యాయము 31, 32 వచనాల్లో మనం చూస్తాం. తన భార్యను విడనాడువాడు ఆమెకు పరిత్యాగ పత్రిక నీయవలెనని చెప్పబడి ఉన్నది కదా. నేను మీతో చెప్పునదేమనగా, వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు, విడువబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము చదువుకున్న ఈ మాటను బట్టి విడాకులు అనే అంశాన్ని గురించి ఈరోజు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మాట్లాడుతూ చెప్తూ ఉన్న ఈ మాటను మనము ఆలోచన చేస్తే, విడాకుల వరకు మనం ధ్యానం చేసుకునే ముందు వైవాహిక స్థితిని మనం ఒకసారి పరిశీలన చేస్తే, ఈ వైవాహిక స్థితి అనేది దేవుని చేత ప్రారంభించబడిన వ్యవస్థగా మనం చూస్తూ ఉన్నాం. ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదని హవ్వను ఆయన కొరకు ఏర్పాటు చేసి వివాహమును, మొట్టమొదటి వివాహమును దేవుడు చేస్తూ ఉన్నాడు. క్రొత్త నిబంధనలో యోహాను సువార్తలో మనం చూస్తాం కదా, కానా వివాహమునకు యేసుక్రీస్తు హాజరవుట ద్వారా, అందులో ఏర్పడిన కొరతను తీర్చుట ద్వారా ఆయన వివాహమును సమర్థించడం మాత్రమే కాకుండా ఆ వైవాహిక స్థితిలో దేవుడు ఉండి కార్యములను జరిగిస్తాడు అనే సత్యము మనకు అక్కడ మరొకసారి విశదమవుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా క్రైస్తవ విశ్వాసంలో సంఘమంతా కూడా వధువు అని, క్రీస్తు వరుడని మనము భావిస్తూ ఆ వరుడు వధువును వివాహమాడే ఆ దినం కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటాం. కాబట్టి వివాహమునకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, ఒక ప్రత్యేకమైన ఉద్దేశము బైబిల్ గ్రంథంలో చెప్పబడుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తే ఈ వివాహమును గురించి పౌలు కూడా చెప్పే మాట ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ వివాహము మర్మమైనది అనే మాట కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు దానిని మర్మంగా పెడుతూ ఉన్నాడు, పరిశుద్ధమైనదిగా పెడుతూ ఉన్నాడు. ఆ వివాహమును దేవుడే జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు జతపరిచిన వాళ్ళు ఏ విధంగా ఉండాలి అంటే, దేవుని యొక్క ఉద్దేశం ప్రకారము ఆ యొక్క వైవాహిక స్థితిని ఖచ్చితంగా కొనసాగించే వాళ్ళుగా ఉండడానికి, దాని యొక్క పరిశుద్ధతను కాపాడే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అయితే పాత నిబంధనలో నుండి మనం చూస్తే ఈ విడాకులు అనే దానిని మనం చూస్తూ ఉన్నాం కదా.
ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయంలో మనం చూస్తే ఆ యొక్క పరిత్యాగ పత్రికను గురించి అక్కడ ప్రస్తావించబడుతుంది. కాబట్టి మానవులు కంప్లీట్గా దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం జీవించలేని కొన్ని సందర్భాలలో, ముఖ్యంగా తమ యొక్క నైతిక ప్రవర్తనను కాపాడుకోలేని సమయంలో ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా, ద్వితీయోపదేశ కాండం 24వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రికను వ్రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలెను. ఈ మాటలు చూస్తూ ఉన్నప్పుడు శారీరకమైన పవిత్రత లేకుండా ఒకవేళ ఆమె వ్యభిచారం చేసి ఉన్నట్లయితే అప్పుడు ఆమెకు ఈ పరిత్యాగ పత్రిక విడాకులు ఇవ్వవచ్చు అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆమె ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందో ఇక భర్తతో ఆమెకు ఏ సంబంధం ఉండదు కాబట్టి ఆమె స్వతంత్రురాలైన స్త్రీ అవుతుంది. అప్పుడు వెళ్ళి ఇంకొకరిని వివాహం చేసుకోవచ్చు అని కూడా కంటిన్యూషన్లో మనం చూస్తాం. కాబట్టి ఒకవేళ వ్యభిచారము అనేది జరిగితేనే మనం విడాకులు ఇవ్వచ్చు తప్ప వేరే దానికి లేదు అనేది మొదటిగా మనకు అక్కడ తెలుస్తుంది. రెండవదిగా మనం చూస్తాం కదా, కొరింథీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధ గ్రంథంలో ఎవరెవరికి ఇవ్వచ్చు అనేది మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇక్కడ 7వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే, పెళ్లి అయిన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించినది ఏమనగా, భార్య భర్తను ఎడబాయకూడదు, ఎడబాసిన ఎడల పెళ్లి చేసుకొనకుండా వలెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎందుకొరకు ఇక్కడ అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆ కంటిన్యూయేషన్ అంతా కూడా మనము చదువుకుంటూ వస్తున్నట్లయితే ఆ విశ్వాసము అనేది తప్పిపోయినప్పుడు, నిజమైన దేవుని యందు విశ్వాసము నుండి తప్పిపోయి ఇద్దరి విశ్వాసాలు వేరైనప్పుడు ఒకవేళ ఆ పరిత్యాగ పత్రిక తీసుకోవచ్చు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 10వ వచనం నుండి తర్వాత వచనాల భాగంలో మనం చూస్తాం. కాబట్టి ఈ రెండు విషయాలు, ఒకటి ఆమెలో ఆ వ్యభిచారం అనేది ఆ లక్షణాలు కనిపించిన, లేకపోతే వారి యొక్క విశ్వాసాలు వేరు ఉన్నప్పటికీ కనిపించిన ఈ విడాకులు తీసుకోవచ్చు అని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. కానీ యేసుక్రీస్తు యొక్క ఉద్దేశమును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన విడాకులకు ఖచ్చితంగా వ్యతిరేకంగా ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియజేయబడతా ఉంది. మత్తయి సువార్తలో మనం చూస్తాం ఆ మాటలు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 3వ వచనం నుండి 9వ వచనం వరకున్న ఆ భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మత్తయి సువార్త 19వ అధ్యాయం 3 నుండి 19 వరకు. పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరంగా ఉందురని చెప్పెననియు మీరు చదవలేదా? కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరంగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు అని చెప్పెను. అందుకు వారు, అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడుమని మోషే ఎందుకు ఆజ్ఞాపించెనని వారు ఆయనను అడగగా, ఆయన, మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను గాని ఆది నుండి అలాగు జరగలేదు. మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడనియు, విడనాడబడిన దానిని పెళ్లి చేసుకునివాడు వ్యభిచారం చేయుచున్నాడనియు మీతో చెప్పుచున్నానని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చదువుతూ ఉన్నప్పుడు చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు వారు వివాహానికి వ్యతిరేకంగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇది కేవలము యేసుక్రీస్తు మాత్రమే కాదు కానీ మలాకి గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మలాకి గ్రంథము 2వ అధ్యాయంలో మనం చూస్తాం. మలాకి గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుంటే, మరియు రెండవసారి మీరు ఇలాగునే చేయుదురు, యెహోవా బలిపీఠమును మీరు ఏడ్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనముతోనూ తడుపుదురు. కాబట్టి ఆయన మీ నైవేద్యములను అంగీకరింపకయు తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసుకొనకయు ఉన్నాడు. అది ఎందుకని మీరు అడుగగా, యవ్వనకాలమందు నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధన పాత్రురాలు కదా, నీ పెళ్లి భార్య కదా. కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఈలాగున చేయలేదు. ఒకడు చేసినను ఏమి జరిగెను? దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసెను కదా. కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకొని యవ్వనమున పెళ్లి చేసుకున్న మీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇజ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. ఇక్కడ కేవలం యేసుక్రీస్తు ప్రభువారే కాదు, తండ్రి అయిన దేవుడు కూడా ఆ విడాకులను అసహించుకుంటూ ఉన్నట్లుగా ఈ భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఎంతగా అసహించుకుంటూ ఉన్నాడు అనంటే, ఆ యాజకులు తమ భార్యలకు విడాకులు ఇచ్చిన కారణంగా బలిపీఠము మీదికి వారు తీసుకుని వచ్చి అర్పిస్తూ ఉన్న ఆ యొక్క అర్పణలను కూడా దేవుడు అంగీకరించకుండా తిరస్కరిస్తూ ఉన్నాడు. అది చెప్పడం వలన ఆయన చెప్తూ ఉన్న ఇంకొక మాటను మనం చూస్తాం కదా, ఆ విడాకులు ఇవ్వడం వలన వారు తమ వస్త్రములను బలాత్కారముతో నింపుకొనుచున్నారనే మాట ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వైలెన్స్తో వారి యొక్క వస్త్రాలన్నీ నిండిపోతా ఉన్నాయి. కాబట్టి విడాకులు అనేవి దేవుని యొక్క ఉద్దేశం కాదు. మరి ఎందుకొరకు మోషే ఇస్తున్నాడని అడిగినప్పుడు ఆయన చెప్తూ ఉన్న మాట, మీ హృదయ కాఠిన్యమును బట్టి అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని ఆలోచన చేస్తే, మనము దేవునిని అంగీకరించిన బిడ్డలమై ఉండి, మరి ముఖ్యంగా ఈ లెంట్ డేస్లో దేవునికి సమీపం కావాలని చేస్తూ ఉన్న ఈ ప్రయత్నాల్లో భాగంగా ఉపవాసం ఉంటూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం, అన్నీ మనం చేసుకుంటూ ఒకవేళ మన భాగస్వామితో మన యొక్క బంధం ఏ విధంగా ఉందో పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు అని మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి భార్యాభర్తల మధ్య ఆ సఖ్యత, సమాధానము, క్షమాపణ అనేది ఒకవేళ లేకపోతే మనం ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా అది దేవునికి అంగీకారంగా ఉండదు. ఎందుకంటే ఈ పరిత్యజించుట అనేది దేవునికి అసహ్యకరమైన క్రియ అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన భాగస్వామితో ఎలా ఉంటూ ఉన్నాం? ఒకవేళ ఎవరైనా మనకు తెలిసిన వారైనా ఒకవేళ అటువంటి ప్రయత్నాల్లో ఉన్నట్లయితే దైవికమైన ప్రేమ, దైవికమైన సమాధానము వారిలో కలుగునాగున వారి కొరకు కూడా మనము ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. ప్రార్థన చేద్దాం. అటువంటి వారు తీసుకునే విడాకుల వలన వారు మాత్రమే కాకుండా దేవుడు వారిని ఆశీర్వదించి వారికి అనుగ్రహించిన వారి బిడ్డల మీద కూడా ఆ యొక్క ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రుల్లో ఒకరు లేక ఒకరి దగ్గరనే ఎదుగుతూ ఉండడం వలన వారి యొక్క మనస్తత్వము కూడా సంఘమునకు, సమాజానికి వ్యతిరేకంగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కీడులన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఆ పరిత్యజించుట అనేది నాకు అసహ్యమైన క్రియ అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం భాగస్వామితో సఖ్యత, సమాధానము కలిగి ఎందుకొరకు ఆయన ఒక కుటుంబంగా ఆ భాగస్వామితో కుటుంబాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాడో అటు ఉద్దేశమును కనుక్కొని ఆ దేవునికి అనుగుణంగా జీవితాన్ని కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువా, భాగస్వామితో ఏ విధంగా ఉండాలి, వైవాహిక స్థితి యొక్క పరిశుద్ధత, మరి ప్రత్యేకంగా పరిత్యజించుట లేకపోతే విడాకులు అనేవి నీకు అసహ్యమైన క్రియ అని మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. మా భాగస్వాములతో మేము ఏ విధంగా ఉంటూ ఉన్నామో పరీక్షించుకోవడానికి, నీ ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో మీరే ఈ మాటలు నాటి భద్రపరిచి ఫలింపజేయమని, మరొక పర్యాయం ప్రభువా ఈ దినమంతా మా పనులన్నింటిలో మమ్మల్ని కాచి కాపాడి నడిపించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను మేము భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.